అలానే మార్నింగ్ లైవ్లోకి వచ్చేటువంటి వ్యక్తి నిజంగా ఒక దళిత ఇంటలెక్చువల్, ఒక మేధావి. సబ్బండ కులాలు, సబ్బండ జాతులు, ఏ అయితే రాజ్యాధికారానికి దూరంగా ఉన్నటువంటి జాతులు కనుమరుగయ్యేటువంటి ప్రమాదం ఉన్నటువంటి సందర్భాల్లో రాజ్యాధికారానికి దూరంగా ఉన్నటువంటి జాతులు ఏ జాతులైనా కూడా కనుమరుగైతని చెప్పడానికి ఇలా అంబేద్కర్ గారు సూ ఏ అయితే చెప్పిండో సూక్తి, ఆ సూక్తిని ప్రకారంగానే ఇవాళ ఒక దళిత యువకుడు, ఒక మేధావి, ఒక ఇంటలెక్చువల్ ఇవాళ ఉన్నటువంటి ఎమ్మెల్సీ ఎన్నికల్లో పోటీ చేసే క్రమంలో ఆల్ ఫోర్స్ విద్యా సంస్థల చైర్మన్ నరేందర్ రెడ్డి అత్యంత దారుణంగా గుండాయిజం చేసి చంపేసేటువంటి ప్రయత్నం చేసిండు. ఒక చిన్న వీడియో చేసి ఆయనకున్నటువంటి స్వేచ్ఛలో భాగంగా, సమానత్వ స్వేచ్ఛ, భావ ప్రకటన స్వేచ్ఛలో భాగంగా, భారత రాజ్యాంగం కల్పించిన హక్కులో భాగంగా ఆయన మాట్లాడేటువంటి ప్రయత్నం చేస్తే ఆయన నామినేషన్ వేసేటువంటి క్రమంలో కూడా ఆయనను ఇష్టానుసారంగా దాడి చేసి కొట్టి చంపేసేటువంటి ప్రయత్నం చేస్తే ఆయన కారులో తలదాచుకునేటువంటి ప్రయత్నం చేసిన సందర్భాలు కూడా ఉన్నాయి. ఇది మన కరీంనగర్ జిల్లాలో జరిగినటువంటి సందర్భం. ఇది మన ఉమ్మడి తెలంగాణ రాష్ట్రం జరిగినటువంటి సంఘటన. ఆయన మనోవేదన గురైపోయి జైభీం టీవీని ఆశ్రయించిన సందర్భాలని మనతో మాట్లాడడానికి ఎమ్మెల్సీ క్యాండిడేట్ శ్రీనివాస్ అన్న ఉన్నాడు. అన్న ప్లీజ్ welcome. ఇక్కడ జై భీమ్ పెద్దన్న ఎమ్మెల్సీ గారు ఎలా ఉన్నారు?
అన్న జై భీమ్. Thank you thank you thank you అన్న, thank you అన్న.
పెద్దన్న బాగున్నారా?
బాగున్నాం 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 అన్న.
జై భీమ్ అన్న. ఏంది అసలు ఏం జరిగింది ఇక్కడ? ఈ అన్న మీద దాడి చేసినటువంటి సందర్భాలు కూడా ఉన్నాయి. ఒక దళిత మేధావి ఇంటలెక్చువల్ అత్యంత దారుణమైనటువంటి సంఘటన కూడా జరిగింది. ఎటుపోతుంది సమాజం, ఏం జరుగుతుంది సమాజంలో అంటే ఎక్కడో ఇప్పటిదాకా మనం తమిళనాడులో చూసుకున్నాం, కానీ మన తెలంగాణలో జరిగినటువంటి ఒక భయంకరమైనటువంటి పరిస్థితి. ఇగో ఇక్కడ మన ఎమ్మెల్సీ ఒక్క నిమిషం అన్నాం, ఇగో అన్న ఆయన మెదక్, నిజామాబాద్, ఆదిలాబాద్, కరీంనగర్ పట్టుభద్రుల ఎమ్మెల్సీ అభ్యర్థిగా దేవాతి శ్రీనివాస్ క్రీస్తు చేసే దేవాతి చిన్నయ్య గారిని ఒకటో పరజంత ఓటు వేసి గెలిపించుకుందామని అన్న పెట్టిండు. నేను ఎమ్మెల్సీ అయితే నా ఎమ్మెల్సీ సగం జీతం నిరుద్యోగ పట్టుభద్రుల ప్రగతికి ఇస్తా, అది నా హామీ. Pay back to the society Babasaheb Ambedkar గారు చెప్పినటువంటి నినాదం ఇప్పుడున్నటువంటి ఎవ్వరు కూడా చెప్పరు, ఇప్పటికి కూడా ఎవ్వరు కూడా చెప్పరు. అందులో భాగంగా నిరుద్యోగ ఉద్యోగులు సమస్యల పరిష్కారానికి చట్టసభలో వినిపిస్తా ఆరు గ్యారంటీలు. ఎమ్మెల్సీ ఎన్నికల్లో నేను గెలిపి గెలిస్తే నియోజకవర్గంలో నిరుద్యోగ పట్టుభద్రుల ప్రగతికై ఎమ్మెల్సీ జీతం నుండి సగం జీతం ఇస్తానని గ్రాడ్యుయేట్లకు హామీ ఇస్తున్నాను. ఉదాహరణకు ఎమ్మెల్సీ జీతం నెలకు రెండు లక్షల డెబ్బై వేల రూపాయలు, అందుకోసం ఒక లక్ష ముప్పై ఐదు వేల రూపాయలు నేను నిజంగా ఎవరికి ఇస్తాము? పేద బడుగు బలైన వర్గాలకు పే బ్యాక్ సొసైటీ చేస్తాను బాబాసాహెబ్ అంబేద్కర్ చెప్పిన కదా. ఇవి అన్ని చెప్పిన తర్వాత ఈ దేవాతి శ్రీనివాస్ అనే వ్యక్తి, ఈయననే ఎమ్మెల్సీ క్యాండిడేట్, ఈ అన్నని అత్యంత దారుణంగా ఇగో దాడి చేసినటువంటి సందర్భాలు ఇగో చూడండి ఎంత దారుణం చేస్తున్నారో.
ఇక చూడు ఎంత దారుణం చేస్తున్నారో. ఇది కారు లైవ్లో ఫిజికల్గా ఉన్నాడు. నేను ఎందుకు చెప్తున్నా అంటే చూడండి ఎంత దారుణంగా కొడుతున్నారా అతన్ని. ఇక చూడు అక్కడ ఉన్నటువంటి ఎవరన్నా ఆల్ ఫోర్స్ విద్యా సంస్థల చైర్మన్, ఆల్ ఫోర్స్ విద్యా సంస్థల అధినేత నరేందర్ రెడ్డి, అంతేగా.
అన్న అంతే.
ఎంత దారుణంగా కొడుతున్నారు చూడండి. ఫిజికల్గా ఇది జరిగిన తర్వాత ఒక దళిత యువకుడు దేవాతి శ్రీనివాస్ అనే వ్యక్తి ఇవాళ ఉన్నటువంటి బాబాసాహెబ్ అంబేద్కర్ ఆలోచనల భాగంగా చదువుకున్నటువంటి మేధావి ఎందుకు ఈ ఎన్నికలను పోటీ చేయొద్దు అనేటువంటి నేపథ్యంలో ఆయన నామినేషన్ వేసేటువంటి దాఖలలో కూడా ఆయన ఇష్టానుసారంగా దాడి చేసి చంపేసేటువంటి ప్రయత్నం చేసి గుండాలు.
రాసుకో అన్న, రాసుకో రాసుకో
ఇక చూడండి ఎంత దారుణం చేస్తున్నారు చూడండి. ఇగో
రాసుకో రాసుకో అన్న,
ఇది ఒకటి, అగో వాడు కొడుతున్నాడు, వాడు కొడుతున్నాడు.
రాసుకో, కొట్టు కొట్టు.
ఏది ఏం పాపం చేసిండు నేను, ఏం పాపం చేసిండు? పోటీ చేసేటువంటి పరిస్థితి ఉండొద్దా? ఎందుకు చంపేసేటువంటి ప్రయత్నం చేసిండు? ఎందుకు అత్యంత దారుణంగా ఆయన ఒక వీడియో వీడియో రిలీజ్ చేస్తే ఎమ్మెల్సీలో ఏ విధంగా పోటీ చేస్తున్నారో, ఎమ్మెల్సీలో ఉన్నటువంటి హామీలేంది, అతనికి ఉన్న ఇతనికి ఎలాంటి సంబంధం కూడా లేదు. కానీ ఒక చిన్న వీడియో చేసినందుకు ఎక్కడైతే దళిత ఓట్లు, ఎక్కడైతే దళిత ఎమ్మెల్సీ ఓట్లు ఎక్కడైతే నిజంగా దెబ్బతీస్తారో, ఎక్కడైతే నాకు అవమానం జరుగుతుందో, ఎక్కడైతే ఈ ఓట్లకు ఈ ఇతను గండి పెడతాడో అనేటువంటి నేపథ్యంలో అతని మీద దాడి చేసి చంపేసేటువంటి ప్రయత్నం చేసిళ్ళు. ఇది మనం చూస్తున్నటువంటి వీడియో. ఇంకో వీడియో కూడా చూద్దాం. ఇగో కారును మొత్తం ధ్వంసం చేసిళ్ళు. కారును ఎక్కడికక్కడ ఆయన కారును కూడా ధ్వంసం చేసి అద్దాలు పలగొట్టి ఇష్టానుసారంగా చేసిళ్ళు. పిడిగుద్దులు గుద్దిళ్ళు. ఇది చూడండి ఇక్కడ మొత్తం ఇక్కడ మొత్తం టోటల్గా ఇరగొట్టేసిల్లు. ఆయన కారు రక్షణ ఉన్నది కాబట్టి ఆయన ఆగిపోయాడు. ఇక చూడండి ఎంత దారుణంగా ఇరగొట్టిల్లు, ఎంత దారుణంగా చేసిల్లో. మరి ఇది ఎలక్షన్ కమిషన్ ఎందుకు సీరియస్ తీసుకోలేదు? ఎలక్షన్ కమిషన్ ఇప్పటివరకు కూడా దాని మీద పట్టించుకోలేదు. నామమాత్రంగా చూడండి ఎంత దారుణంగా చేసిల్లో అతని వెహికల్ని. మరి ఎడిపోతుంది, మనం ఎక్కడో జరుగుతుంటే సార్ చెప్తున్నాం. మన తెలుగు రాష్ట్రాల్లో తెలంగాణలో ఒక దళిత ఎమ్మెల్సీ పైన దాడి చేస్తే కనీసం ఎంతమంది తెలుసో నాకు అర్థం కాలేదు, ఎన్ని వేల మంది తెలుసో నాకు అర్థం కాలేదు. కానీ ఇలా పార్టీల భజన చేస్తూ పార్టీల దగ్గర లబ్ధి పొందడం కోసం ఒక దళిత యువకుడి పైన కూడా దాడి చేస్తే స్పందించలేనటువంటి దౌర్భాగ్యమైన పరిస్థితిలో మనం ఉన్నామంటే ఇది ఒక ఉదాహరణ అని చెప్పొచ్చు. అన్న అసలు ఏం జరిగింది, అసలు ఏం జరిగిందన్నా నువ్వు చెప్పు.
జై టీమ్ జై భీమ్ టీవీ ప్రేక్షకులందరికీ కూడా నా జై భీమ్ తెలియజేసుకుంటున్నాను. అన్న, ఈ అవకాశం నాకు కల్పించినందుకు నిజంగా మీకు కూడా నా ధన్యవాదాలు. నేను ఒక దళిత దళిత ఎమ్మెల్సీ అభ్యర్థిగా నామినేషన్ వేయడానికి నిజామాబాద్ ప్రాంతం నుండి మరి కరీంనగర్కి వెళ్తున్న క్రమములో మరి అక్కడ ఉన్న ఆల్ ఫోర్స్ స్కూల్స్ అధినేత శ్రీ నరేందర్ రెడ్డి గారు కాంగ్రెస్ ఎమ్మెల్సీ అభ్యర్థిగా మరి చివరి తేదీ అయిన ఫిబ్రవరి పది మరి ఆనాడు ఆయన పెద్ద ర్యాలీగా ఆయన మరి నామినేషన్కి నామినేషన్ వేయడానికి కలెక్టర్ కార్యాలయానికి వెళ్తుండగా మరి పెద్ద కాన్వాయ్, అప్పటికి మీ అందరికీ తెలుసు, ఆరుగురు మంత్రులు మరి ఆయనతో పాటు నామినేషన్ వేయడానికి వచ్చారు. ఆ క్రమంలో పెద్ద భారీ ఎత్తున కాన్వాయ్లు వెళ్తూ ఉన్నాయి. ఆ కాన్వాయ్లో నేను కూడా మధ్యలో నా కారు కూడా ఇరుక్కపోయినది. అప్పుడు నేనేం చేశానంటే, నేను రైట్ సైడ్ వెళ్తే రైట్ సైడ్ రావడము, లెఫ్ట్ సైడ్ వెళ్తే లెఫ్ట్ సైడ్ రావడము, నన్ను పోనీకుండా అడ్డుపడ్డారు. వాళ్ళే ప్రైవేట్ సెక్యూరిటీ, ఆయన అనుచరులే ప్రైవేట్ సెక్యూరిటీ అయి మరి వాకీ టాక్లు వాళ్ళ చేతిలో పెట్టుకొని ప్రజలను భయాందోళనకు గురి చేసిర్రు. అంటే ఎవరైతే మరి సామాన్య ప్రజలు ఉన్నారో వాళ్ళు కాన్వాయ్లు పోవడానికి మా కార్లను అడ్డు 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 తొలగించే విధంగా మరి ఇబ్బంది పెట్టారు. అదే క్రమంలో నేనేమనుకున్నానంటే, ఓకే వెళితే రైట్ సైడ్ నుంచి పోతారు కదా, ఓవర్టేక్ చేస్తారు కదా అనుకొని లెఫ్ట్ సైడ్ అంటే ఎడమ ఎడమ వైపు రావడం జరిగింది. అయినా కూడా ఎడమ వైపు నుండి మరి నా నుండి ఓవర్టేక్ చేసి ముందుకు వెళ్ళే ప్రయత్నం వాళ్ళు చేశారు. నాకు టైం లేదు కాబట్టి నేను వాళ్ళకు అవకాశం ఇవ్వకుండా ముందుకు వెళ్తా ఉంటే వాళ్ళు ఎడమ వైపు నుంచి వచ్చి నా కార్ని ఓవర్టేక్ చేసి నా కార్ని ఢీ కొట్టడం జరిగింది. దానివల్ల నా కారు స్క్రాచెస్ పడినాయి. ఆ తర్వాత ఇదేంది, మీరు ఇట్లా చేయకూడదు కదా, మీరు తప్పు కదా అని నేను ప్రశ్నించినందుకు నా పైన మరి భయంకరమైన దూషణ చేయడం జరిగింది. అంతేకాదు, నేను దళిత ఎమ్మెల్సీ అభ్యర్థిని, నేను ఖచ్చితంగా ఇది చివరి తేదీ కాబట్టి నేను ఖచ్చితంగా నామినేషన్ వేయడానికి నేను వెళ్ళాలి, మీరు వెళ్ళకున్నా పర్వాలేదు, ఎందుకంటే మీ నాయకుడు ఆల్రెడీ అక్కడ ఉన్నాడు కాబట్టి అని అన్నందుకు నా మీద ఎట్లా అంటే కొట్టడానికి అంటే చంపడానికి నా మీద ప్రయత్నం చేసినప్పుడు నేను వెంటనే నా కార్ని లాక్ చేసుకోవడం, నా విండోస్ని పైకి అనడం జరిగింది. లేకపోతే ఖచ్చితంగా నన్ను భౌతికంగా నాపై దాడులు చేసేవాళ్ళు. అదే నిదర్శనం మీకు కనబడుతుంది. నాపై ఉన్న కోపాన్ని అది కారు పైన చూపించారు. నా వెనక ఉన్న వైపర్ని విరగొట్టారు, సైడ్ ఉన్న మిర్రర్స్ని అది చేశారు, మరి మిర్రర్స్ పైన మరి సైడ్ మిర్రర్స్ పైన కొట్టారు, బంపర్ పైన బలమైన వాళ్ళ చేత్తో కొట్టినప్పుడు ఆ వేలు ముద్రలు కూడా పడ్డాయి. అంటే మళ్ళీ ఇంకొకటి వాళ్ళు ఏమంటున్నారంటే నీ అంతు చూస్తామని చెప్పి నా మరి కారు ఫోటో కూడా తీసుకోవడం జరిగింది. నేనేమనుకుంటున్నానంటే ఆ వ్యక్తులు ఎవరో నాకు తెలియదు, ఆ వ్యక్తులకు నేను ఎవరో తెలియదు, కానీ నేను అనుకుంటున్నది ఏంటంటే మరి నేను ఒక దళిత సామాజిక వర్గానికి చెందిన వాడిని కాబట్టి మరి కరీంనగర్, ఈ నిజామాబాద్, మెదక్, ఆదిలాబాద్లో అత్యధికమైన ఓట్లు మన దళిత సమాజానికి చెందినవి. అయితే నేను గతంలో ఒక వీడియో రిలీజ్ చేశాను, అది చాలా వైరల్ అయింది. ఏమన్నానంటే, ఓ మేధావులారా, ఓ విద్యావంతులారా, ఓ విజ్ఞావంతులారా, ఒకసారి మీరు ఆలోచించండి.
కార్పొరేట్ దొంగలు మరి సేవా ముసుగులో హాస్పిటళ్లను నిర్మించి, స్కూళ్ళను నిర్మించి మరి సామాన్యమైన ఎస్సీ, ఎస్టీ, బీసీ మరి పేద ప్రజలను మరి వాళ్ళ రక్తాన్ని వీళ్ళు పీల్స్తున్నారు, డబ్బు రూపంగా మరి లాక్కుంటున్నారు. అంతేకాకుండా వీళ్ళకు రాజకీయమైన అధికారం తోడుగా ఉంటే ఈ రెండు మూడు జిల్లాలో ఉన్న మరి ఈ విద్యా సంస్థలను మరి రాష్ట్రమంతా వ్యాపించుకునే విధంగా, వీళ్ళు కూడగొట్టిన ఆస్తిని కాపాడుకునే విధంగా, అంటే ఇంకా సంపాదించుకునే విధంగా వీళ్ళు రాజకీయంలోకి రావాలని వీళ్ళు ఆకాంక్షిస్తున్నారు. కాబట్టి నేను ఒకటే చెప్పాను, ఇది ఒక విద్యావంతుడికి మరి అలాగనే ఇది ఒక విద్యావంతుడికి మరియు వ్యాపారవేత్తలకు మధ్య జరుగుతున్న పోరాటం, ఒక సామాన్యుడికి మరి కోట్ల డబ్బు కలిగిన మరి వ్యాపారవేత్తల మధ్య జరుగుతున్న పోరాటం. కాబట్టి మీరు దయచేసి మీరు విజ్ఞావంతులు, మీరు అర్థం చేసుకుంటారని ఒక వీడియో చేయడం జరిగింది. ఆ వీడియో చాలా వైరల్ అయింది. నాకు తెలిసి ఆ వీడియో వల్ల వారి దళిత సమాజ ఓట్లు వాళ్ళు ఎక్కడ దెబ్బతింటాయో అని ఆయన గెలుపు మరి గెలుపు కావాల్సిన ఆ ఓటుని అక్కడ నేను ఏ విధంగా మరి ఓడగొడతానన్న భయంతో మరి నాపై చేసి ఉంటారని నేను అనుకుంటున్నాను.
దాని సందర్భంలో ఎమ్మెల్సీగా ఏ అయితే తన వేదన, తన బాధ ఏ విధంగా అయితే చెప్పిండు వల్ల కూడా ఎలాంటి సందర్భాలు కూడా ఎక్కడ కూడా కలిసిన దాఖలాలు, ఒక వీడియో అన్న జీవితాన్ని తలకిందులు చేసేటువంటి ప్రయత్నం చేసింది. ఒక వీడియో వల్ల ఉన్నటువంటి నాలుగు జిల్లాలకు సంబంధించినటువంటి ఎవరైతే దళిత, బహుజన, ఎస్సీ, ఎస్టీ సంబంధించినటువంటి అనేక మంది నిరుద్యోగులు, అనేక మంది మేధావులు, ఎమ్మెల్సీ ఓటు కలిగినటువంటి వాళ్ళందరూ కూడా అది రీచ్ అయ్యింది. దానివల్ల ఆ ప్రభావం చాలా ప్రభావం వల్ల ఆయన ఎమ్మెల్సీ ఎన్నిక వేసేటువంటి క్రమంలో ఇక్కడ నోడల్ ఆఫీసర్ ఎవరైతే ఉన్నారో అక్కడ అక్కడ ఉన్నటువంటి ఆఫీసర్ గారికి, కలెక్టర్ గారికి ఆమెకు ఏ అయితే నామినేషన్ దాఖలు చేసినటువంటి సందర్భాలు కూడా ఉన్నాయి. ఆ సందర్భాలు అడ్డుకునేటువంటి ప్రయత్నం చేసి నానా హంగామా చేసినటువంటి ఆల్ఫోర్స్ విద్యా సంస్థల అధినేత నరేందర్ రెడ్డి పైన చట్టపరమైన చర్యలు తీసుకోవాలి, ఎస్సీ ఎస్టీ అట్రాసిటీ కేసు పెట్టాలని కూడా ఆయన వీడియోలో కూడా చెప్పడం జరిగింది. అనేక సందర్భాలు కూడా చెప్పడం జరిగింది. ఇప్పటివరకు కూడా ఎలాంటి స్పందన లేదు, ఏం లేదు. ఏం జరిగింది అసలు? ఏమన్నా కేసు పెట్టేటువంటి ప్రయత్నం కూడా చేసింది కదా, ఏమైంది?
అన్న యాక్చువల్లీ ఇది జరిగిన సంఘటన తర్వాత నేను ఏసీపీ మన వెంకట స్వామి గారిని కలవడం జరిగింది. సార్ని సార్కి మొత్తం వివరించి సార్ వెంటనే మరి త్రీ టౌన్ పోలీస్ స్టేషన్ కిందకి వస్తుంది కాబట్టి మరి three town police station C I John Reddy గారిని పిలిపించడం, అలాగనే సార్తో పాటు ఎస్ఐ గారిని కూడా పిలిపించడం, మా అందరిని కూడా ఎక్కడైతే ఇన్సిడెంట్ జరిగిందో ఆ ఇన్సిడెంట్ జరిగిన ప్లేస్కి, అది ఎక్కడంటే మరి వర్క్షాప్, ఆర్టీసీ వర్క్షాప్ దగ్గర ఇది జరిగింది ఇన్సిడెంట్. సో అక్కడికి తీసుకువెళ్ళడం, అక్కడ వారికి నేను మొత్తం వివరించడం, అక్కడనే మనకి ఇది మీరు చూస్తే మీరు చూడొచ్చు, ఇది అక్కడనే దొరికింది మనకి వీడియో.
అవును,
ఈ వైపర్ను కూడా సాక్ష్యంగా వారికి మేము అందజేయడం జరిగింది. అక్కడి నుండి వెంటనే మేము త్రీ టౌన్ పోలీస్ స్టేషన్కి వెళ్ళి మరి కంప్లైంట్ చేయడం జరిగింది. వారు కూడా మరి ఎఫ్ఐఆర్ నమోదు చేశారు, నమోదైంది ఎఫ్ఐఆర్.
ఎఫ్ఐఆర్ నమోదైంది. నమో ఎఫ్ఐఆర్ నమోదైనటువంటి సందర్భాలు ఏమున్నాయి? ఏం సెక్షన్ల కింద నమోదు చేసిల్లు?
చూడు ఎట్లా ఉందో, ఒక పక్కన భయంకరమైన పరిస్థితి. నేను కూడా మోడీ మీద పోటీ చేసిన సందర్భంలో కూడా నన్ను చాలామంది అడ్డుకున్నారు. నేను కామారెడ్డిలో ఇప్పుడు ప్రస్తుత సీఎం మాజీ సీఎం మీద పోటీ చేసిన సందర్భంలో కూడా ఒక దళిత డిఎస్పిని నా కోసం పెట్టి అనవసరంగా చాలా వరకు ఇబ్బందులు పెట్టారు. ఇబ్బందులు పెట్టేటువంటి ప్రయత్నం చేస్తాను నిలబడి ఇదే ప్రశ్నించే గొంతుక మీడియా ఉంది కాబట్టి నేను అక్కడ నామినేషన్ వేయడం జరిగింది. అంటే ఈరోజు ఈ అన్నకి ఈ ప్లాట్ఫామ్గా జైభీమ్ టీవీ ఉంది కాబట్టి ఇలా వచ్చి ఆయన బాధని చెప్పుకుంటున్నారు. ఇలాంటి సంఘటనలు కోకొల్లలో జరుగుతున్నాయని ఇప్పుడే చెప్పాను. ఎవరండి ఎఫ్ఐఆర్ కాపీ అయింది, ఒకసారి ఎఫ్ఐఆర్ కాపీ కూడా ఒకసారి చూపించాను, ఒకసారి తమ్ముడికి పంపించు, ఎఫ్ఐఆర్ కాపీ పంపించు. చూడు ఎంత దారుణం ఉందో. ఇంకో ఎఫ్ఐఆర్ కాపీ ఆయన మీద ఎంబటే ఇచ్చేసినటువంటి సందర్భాలు. ఇంకో కరీంనగర్ జిల్లాలో జరిగింది ఇది. ఎంబటే అన్న మీద జరిగినటువంటి దాడికి వెంటనే పోలీసులు కూడా స్పందించారు. పోలీసులు స్పందించారు. ఎంబటే నరేందర్ రెడ్డి మీద కూడా ఎఫ్ఐఆర్ నమోదైంది. దానికి సంబంధించినటువంటి district Karimnagar P S K N R three town police F I R number forty one by two thousand twenty five date పది రెండు రెండు వేల ఇరవై ఐదులో జరిగింది. Section two eighty one three twenty four by two two ninety two read with three by five. అంటే ఈయన మీద ఇట్లా సెక్షన్ నమోదైనా ఎవరు పెట్టిల్లు సెక్షన్ సంబంధించినటువంటి అంశాన్ని తీసుకున్నట్టయితే ఆయన జరిగినటువంటి కన్నడలో పన్నెండు సెవెంటీన్ థర్టీ అవర్స్లో కూడా ఆయన మీద కేసు నమోదైంది. వెంటనే పోలీసులు కూడా స్పందించిన సందర్భంలో ఒక ఎమ్మెల్సీ క్యాండిడేట్ కాబట్టి ఆయన నాలుగు జిల్లాలో కూడా ప్రాతినిధ్యం వహించేటువంటి పరిస్థితి ఉంది కాబట్టి ఒక భారతదేశంలో ఒక ప్రథమ పౌరుడు, ఫస్ట్ ఒక ఒక పౌరుడు ఒక పౌరుడిలో భాగంగా ఈ భారతదేశంలో ప్రతి ఒక్కరు కూడా పద్దెనిమిది సంవత్సరాలు నిండినటువంటి ప్రతి ఒక్కరు కూడా ఓటు వేసుకోవచ్చు. పద్దెనిమిది సంవత్సరాలు నిండిన వాళ్ళు కూడా ఎక్కడన్నా పోటీ నిలబడచ్చు, అంతేగానా?
అంతే అన్న, అంతే.
ఆ సందర్భంలో భాగంగానే ఇక్కడ ఉన్నటువంటి సందర్భంలో ఆయన మీద ఎఫ్ఐఆర్ కూడా నమోదైంది. ఆ ఎఫ్ఐఆర్ సంబంధించినటువంటి కాపీని కూడా మనం చూస్తున్నాం. మండే రోజు నమోదైన నేపథ్యం కూడా చూస్తున్నాం. ఇక్కడ ఉన్నటువంటి నియర్ ఆర్టీసీ వర్క్ షాప్ కరీంనగర్లో జరిగింది. ఇది జరిగినటువంటి ప్రదేశం దేవాతి నేమ్ దేవాతి శ్రీనివాసు చెన్నయ్య, ఇక్కడ ఫాదర్ వాళ్ళ నేము. ఇక్కడ జరుగుతున్నటువంటి పరిస్థితి, ఇక్కడ ఏమైంది, ఏ విధంగా జరిగింది, అడ్రస్ కూడా మొత్తం ఉంది. అన్నకు సంబంధించిన ఇగో పరిస్థితి, ఏ విధంగా కేసులు పెట్టి ఏ విధంగా అయినా ఎంతమంది మీద కేసులు అయినా దీని సందర్భంలో.
మనం సబ్ వీడియో సబ్మిట్ చేసామన్న.
ఓకే,
ఆ వీడియోలో నలుగురు కనబడ్డారు మనకు. ఎవరైతే ఆ వ్యక్తులు మనకు తెలియదు, ఆ వీడియో క్లియర్గా ఫొటోస్ కూడా మనకు ఉన్నాయి. మీరు చూడొచ్చు, వీడియోస్ ఫొటోస్ ఉన్నాయన్న, మీరు చూడండి.
ఐడెంటిఫై చేసిలా ఐడెంటిఫై చేసిలా ఓకే, ఐడెంటిఫై చేసిలా వాళ్ళను.
మనకు మీరు ఒకసారి
ఇక్కడ ఇదే వీడియో.
ఇదే వీడియో మనకు ఫొటోస్ కూడా పంపించడం జరిగింది.
వీడియో తీ, వీడియో తీ, వీడియో తీ, వీడియో తీ, వీడియో తీ, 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 రాసుకో, రాసుకో, రాసుకో అన్న,
ఫొటోస్ ఇక్కడ వీళ్ళు ఉన్నారన్న, ఇక్కడ ఫొటోస్ కూడా ఉన్నాయి. వీళ్ళేనా? వాడు ఎంత దారుణం ఉందో పాపం. వాడికి ఎంత హామ్ ఉండాలి, ఎంత బల్పు ఉండాలి. వాడు ఇట్లా మాట్లాడుతున్నా నిజంగా మాట్లాడతారు.
రాసుకో, రాసుకో అన్న.
చూడు ఏ విధంగా ఉందో. ఇగో ఇతనే కదా
ఇతనే ఇతనే ఇతను ఇతను పాటు ఇంకా ముగ్గురు.
ఇతనుడు, ఇంకా ముగ్గురు కొట్టున్నారు చూడండి ఎంత దారుణంగా ఉందో. ఆగో వాడు కొడుతున్నాడు.
రాసుకో, కొట్టు కొట్టు.
ఆల్ఫర్స్ ఆ స్కూల్ బస్సు, ఆ స్కూల్ ఆల్ఫర్స్ ఆల్ఫర్ స్కూల్ వాళ్ళది ఆ బస్సులు అన్న పక్కన ఉన్నది మొత్తం.
కొట్టండి కొట్టండి, మనం చెప్తాం, నో ప్రాబ్లం. వాళ్ళకి ఫోన్ చేద్దాం, నో ప్రాబ్లం. పోలీసులకు ఫోన్ చేయి, పోలీసులకు ఫోటోస్ క్లియర్గా పంపించాను చూడండి, ఫొటోస్ పంపించాను చూడండి,
చూడు ఎంత ఎంత ఆయన చూడు అన్న ఎంత భయంతో ఎంత దారుణం ఉందో దళిత మేధావులారా. చూడండి ఎక్కడ ఉంది, ఏముంది, ఏ విధంగా ఉందో.
ఇక్కడ చూడండి.
అదిగో కొట్టినటువంటి గుండాలు ముగ్గురు. వాళ్ళని ఇప్పటికి కూడా ఎవిడెన్స్, సాక్ష్యాధారాలు అన్ని వీడియోతో సహా అన్నీ కూడా సమర్పించిండు. ఎఫ్
ఎప్పుడైతే మనం వీడియో స్టార్ట్ చేయడం ఆరంభించినామో వాళ్ళు నెట్టుకొని పోతున్నారు.
ఇగో
అయినా కూడా ఒక వ్యక్తి మీరు చూడొచ్చు కొడుతా ఉన్నాడు.
వాళ్ళందరూ ఇగో ఇది ఒక దళిత ఎమ్మెల్సీ దేవాది శ్రీనివాస పైన జరిగినటువంటి దాడి. ప్రాణాభయంతో భయపడి పోలీస్ స్టేషన్ వెళ్ళి స్పందించిన నేపథ్యంలో పోలీస్ అధికారులు కూడా వెంటనే స్పందించి ఎఫ్ఐఆర్ నమోదు చేసినటువంటి సందర్భాలు కూడా ఉన్నాయి. ఇవాళ మేధావులు అనుకుని చెప్పుకునే వాళ్ళు ఇవాళ రాజకీయ లబ్ధి కోసం, ఇవాళ కులాల ముసుగులో, ఇవాళ అనేక సందర్భంలో అగ్రవర్ణాల దగ్గర డబ్బులు అడుక్కొని బతికేటువంటి సందర్భాలు కూడా కోకలున్నాయి. అలాంటి సందర్భాలు ఎలాంటి యువ నాయకుడికి జరిగేటువంటి అన్యాయం ఇదే. ఇలా సొంతంగా ఎవరి ప్రలోభం లేకుండా ఏది లేకుండా తన ఆత్మగౌరవం కోసం ఎమ్మెల్సీ అయితే రేపొద్దున ఉన్నటువంటి నాలుగు జిల్లాలకు నేను మేలు చేస్తాను, నాలుగు జిల్లాలకి ఆ పట్టుభద్రాల ఎమ్మెల్సీలా ఉన్నటువంటి నేపథ్యంలో ఎమ్మెల్సీగా నేను ఎన్నికై నిజంగా చట్టసభలో నేను ప్రశ్నిస్తాను బాబాసాహెబ్ అంబేద్కర్ స్ఫూర్తితోని, pay back pay back to the సొసైటీలో భాగంగా నేను నా జాతిని మేల్కొల్పుతానని నిలబడ్డటువంటి వ్యక్తి పైన ఆయన ఒక చిన్న వీడియో చేస్తేనే ఈ విధంగా దాడులు చేస్తే ఇక సమాజం ఎక్కడుంది? ఎవరి రాజ్యం నడుస్తుంది? ఏ రాజ్యం నడుస్తుంది? రామరాజ్యం అని ఒకడు అక్కడ చంపేస్తాడు, ఏం మాట్లాడు. ఇక్కడనో దళితులు నిజంగా రాజ్యాంగం రాజ్యాంగాన్ని పట్టుకొని ఇవాళ ఉన్నటువంటి ఆ సందర్భంలో ఇలా రాజ్యాంగాన్ని పట్టుకోలేనటువంటి నేపథ్యం ఉంది. ఎడిపోతుంది మన మనువాదం, ఎడిపోతుంది మన రామరాజ్యం. ఇది చెప్పడానికి ఉదాహరణ చూడండి, ఎంత దారుణంగా కొడుతున్నారో వీళ్ళు, ఎట్లా ఎట్లా మరబడి చూస్తున్నారో, ఎంత భయంకరంగా వీళ్ళంతా గుండాల్లాగా ఉన్నారు, ఒక నయం గ్యాంగ్ లాగా, ఒక గుండాల్లాగా ఎంత దారుణంగా ఉన్నారు అండి. ఇక్కడ ఉన్నటువంటి స్కూల్, ఇవన్నీ స్కూల్ బస్సే, మళ్ళీ ఆల్ఫర్ స్కూలు అక్కడ ఉన్నటువంటి వీడియోలో మొత్తం ఈ స్కూల్ బస్సులో ఉన్నాయి. మొత్తం వీడియోలో స్కూల్ బస్, ఆల్ఫర్ స్కూల్ బస్సులో ఉన్నాయి. ఎవరిచ్చిల్లు పర్మిషన్స్, ఏమి ఇచ్చిల్లు?
వీడియో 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 వీడియో
డబ్బుంటే సరిపోతుందా? ఆల్ఫర్స్ విద్యా సంస్థల చైర్మన్ నరేందర్ రెడ్డి, ఏంది మీ అహంకారం, మీ అహంకారం ఏంది, మీ ఒక మీ అనుచరుల బాధ? ఇవాళ ఈ గెలవక ముందుగా నువ్వు ఈ విధంగా చేస్తే గెలిచి ఇంకా ఏ విధంగా చేయాలి?
నువ్వు గెలవక ముందుకే నీ అనుచరులు అంటోళ్ళు రోడ్ల మీదకి వచ్చి చంపేసేటువంటి ప్రయత్నం చేస్తే, నువ్వు గెలిచిన తర్వాత ఇంకా ఎంత ప్రమాదం చేస్తావు? ఆల్ఫోర్స్ విద్యా సంస్థలు పెట్టి నువ్వు నువ్వు సాధించింది ఏముంది? ఆల్ఫోర్స్ విద్యా సంస్థలు పెట్టి నువ్వు సంపాదించుకున్న కోట్ల రూపాయలు ఎక్కడి నుంచి వచ్చినాయి? ఆల్ఫోర్స్ విద్యా సంస్థలు పెట్టి నువ్వు కూడబెట్టినటువంటి డబ్బు విదేశాలకు వెళ్ళిపోతుంది. ఇలా ఒక విద్యార్థి కూడా పది రూపాయలు కూడా తక్కువ చేయాలన్నటువంటి పరిస్థితి ఉంటుంది నీది. నీ స్కూల్లో చదివేటువంటి టీచర్లు ఎంతో మనోవేదన గురైపోతారు. నీ స్కూల్లో చదివేటువంటి స్టూడెంట్స్ వాళ్ళందరూ ఎంత ఇబ్బంది పడతారంటే అంత ఇబ్బంది పడతారు.
అన్న మీరు ఇప్పుడు చూడండి, ఇప్పుడు ఎమ్మెల్సీ కాకుండా ముందే ఈ ఈ విధంగా ఆయన అనుచరులు దాడి చేస్తే, నిజంగా ఒక ఎమ్మెల్సీ గెలిస్తే ఈ ఆల్ఫోర్స్ అనే స్కూల్స్ ఆల్ఫోర్స్ యూనివర్సిటీ అవుతుంది.
కనీసం చూడండి ఎంత దారుణంగా ఉందో. అంతే, ఆల్ఫోర్స్ స్కూల్స్ యూనివర్సిటీ అవుతుంది. ఇది ఇది గతంలో పల్లా రాజేశ్వరరెడ్డికి ఉన్నటువంటి యూనివర్సిటీలు పోయి కాలేజీలు స్కూళ్ళు పోయి ఆయన యూనివర్సిటీ చేసుకున్నాడు.
మళ్ళా
ఇలా మల్లారెడ్డి ఆ స్కూళ్ళు కాలేజీలు పోయి మల్లారెడ్డి యూనివర్సిటీ అయిపోయింది. ఇవాళ ఉన్నటువంటి ఆల్ఫోర్స్ స్కూల్లో ఇవాళ ఎమ్మెల్సీ అయితే ఆల్ఫోర్స్ స్కూల్ పోయి ఆల్ఫోర్స్ యూనివర్సిటీ అవుతుంది. ఈ రెడ్డిలకు ఈజీగా సాధ్యమే, ఇక దళితులకు సాధ్యం కాదు. ఎమ్మెల్సీ పోటీ చేయడానికి కూడా సాధ్యం కాదు. ఈ విధంగా దాడి చేస్తారు. బహుజనులు అనుకుంటారు వాళ్ళు ఎప్పుడు ఎలా ఉంటారో అర్థం కాదు. ఇంకో ఇది ఒక జరిగినటువంటి రియల్ సంఘటన. దీని విషయంలో మరి ఏం చెప్పాలనుకుంటున్నావు శ్రీనివాస్ అన్న?
అన్న నేనేమనుకుంటున్నానంటే అన్న, నేను ఒకటే, pay back to the society.
ఫైనల్గా ఏం చెప్పాలనుకుంటున్నాను అన్న?
ఎవరు కూడా ఇంతవరకు మన భారతదేశంలో ఒక ప్రజాప్రతినిధి ప్రజలకు సేవ చేస్తూ వాళ్ళకొచ్చే జీతం నుండి మరి ఎవరు కూడా ప్రజల కొరకై డబ్బును ఖర్చు పెట్టలేదు. నేను హామీ ఇస్తా ఉన్నాను, నాకు వచ్చే మరి అన్ని అలవెన్స్ కలుపుకుని వచ్చే రెండు లక్షల డెబ్బై వేలల్లో దాంట్లో సగం లక్ష ముప్పై ఐదు వేలు ఎవరైతే నిరుద్యోగ పట్టభద్రులు ఉన్నారో వాళ్ళ సంక్షేమం కొరకు దాన్ని నేను ఖర్చు చేస్తానని చెప్పాను. నెలకు లక్ష ముప్పై ఐదు వేలు అయితే సంవత్సరానికి పదహారు లక్షల ఇరవై వేలు, అంటే ఐదు సంవత్సరాలకు ఎనభై ఒక్క లక్షలు. ఇది ఆరు సంవత్సరాల టర్మ్ కాబట్టి తొంభై రెండు లక్షలు అన్న. అంటే సగం జీతంతో తొంభై రెండు లక్షలు అంటే ఒక యాభై మంది మంచి విద్యార్థులను మన భవిష్యత్తులో వారిని ఒక ఉన్నత స్థాయిలో మనం ఉంచి వాళ్ళ ద్వారా మన సమాజాన్ని ఇంకా మనం బాగు చేసే అవకాశం మనకు ఉంటాయి. కాబట్టి నేను ఒకటే అంటున్నా, మీరు చూడండి నన్ను ఇక్కడ నెలకు నాలుగు వేల చొప్పున నిరుద్యోగ భృతి ఇస్తామని చెప్పి ఇరవై రెండు లక్షల మందిని తెలంగాణ నిరుద్యోగం మోసం చేసింది ప్రభుత్వం. ఎక్కడ ఇస్తున్నారన్నా?
ఇవ్వట్లేదు, ఇప్పటివరకు ఇవ్వట్లేదు.
మరి నే నేనేమంటున్నానంటే దాన్ని నాకు వచ్చే జీతంలో ఉన్న దాని ద్వారా నేను భర్తీ చేస్తా అంటున్నా. నా నా జాతి బిడ్డలకు ఎవరైతే ఎస్సీ ఎస్టీ బీసీలు ఉన్నారో, మైనారిటీలు ఉన్నారో, వాళ్ళ ఎవరైతే నిరుద్యోగులు ఉన్నారో, ఎవరైతే ఆర్థికంగా బలహీనంగా ఉన్నారో వాళ్ళ కొరకు ఒక యొక్క అండగా, ఈ ఆర్థిక అండగా ఉంటుందనే ఉద్దేశంతోనే నేను మరి ఇది పెట్టడం జరిగింది. అంతేకాదు వారి కోసం నేను ఒక అండగా, ఒక దండగా వరకు ఉంటానని, ఎంత దాకా నిలబడతానని నాకు చాలామంది అన్నారు. జర్నలిస్ట్ అక్కడ కలిసినప్పుడు అన్నారు, అన్నా మీరు మరి మీ పైన ఒత్తిళ్లు వస్తాయి, మీరు పోలీస్ కంప్లైంట్ ఇచ్చారు కదా, మీపై మీకు భయ మరి ఫోన్ కాల్స్ వస్తాయి, బెదిరింపు కాల్స్ వస్తాయి, మిమ్మల్ని బెదిరిస్తారు, మరి మీరు భయపడిపోయి మీరు ఆ కంప్లైంట్ని మీరు వాపస్ తీసుకోరు కదా అన్నప్పుడు నేను ఒకటే అన్నాను, బాబాసాహెబ్ బిఆర్ అంబేద్కర్ గారి వారసులం, ఎవరికి తగ్గేది లేదు, ఎవరికి తల వంచేది లేదు, ఎవరి చేయిలు చాపి అడిగేది లేదు. కాబట్టి ఖచ్చితంగా వీరిపైన మనం పోరాడతాం, ఖచ్చితంగా వాళ్ళకు కఠినమైన చర్యలు తీసుకునే విధంగా మరి కృషి చేస్తామని నేను ఖచ్చితంగా వాళ్ళకు హామీ ఇచ్చడం జరిగింది. ఎందుకంటే ఒక ఎమ్మెల్సీ అభ్యర్థి, నిజామాబాద్ ఎంపీ కంటెస్టెడ్ క్యాండిడేట్, ఒక నేషనల్ పార్టీ బహుజన ముక్తి పార్టీ నిజామాబాద్ జిల్లా అధ్యక్షుడైన నాపైనే ఇటువంటి అంటే భౌతికమైన దాడులు జరుగుతూ ఉంటే మరి సామాన్యమైన ప్రజల పరిస్థితి ఏమిటి, మరి ముఖ్యంగా నా దళిత జాతి బిడ్డల పరిస్థితి ఏమిటి అని నాకు ఒక భయాందోళనకరం జరిగింది. ఇప్పుడు నేను ఒక ఈ విషయం జరిగిన తర్వాత నేను ఒకటే అర్థం చేసుకో ఉన్నా, లేదు మనం వెనుక వేయకూడదు, ఇప్పుడు పోరాడాల్సిన సమయం వచ్చింది. ఓ విద్యావంతులారా, విజ్ఞావంతులారా, రేపటి తరానికి మీరు వారసులు. ఓ మేధావులారా, మీరు భవిష్యత్తు తరానికి మార్గదర్శులు, దిశ దశ చూపించే గొప్ప వాళ్ళు. కాబట్టి మీరు నిర్ణయం తీసుకోవాలా. మీరు ఒక సామాన్యుడికి ఓటు వేసి సేవకుడుగా నాతో పని చేయించుకుంటారా, లేదా ఈ రెడ్డి వర్గానికి మీరు ఓటు వేసి మరి వాళ్ళకే మీరు బానిసలై ఉడిగం చేస్తారా? అది మీ చేతుల్లో ఉన్నది, మీరే నిర్ణయించుకోమని ఫిబ్రవరి ఇరవై ఏడు గురువారం నాడు మరి నిజామాబాద్, మెదక్, ఆదిలాబాద్, కరీంనగర్ జిల్లాలో పట్టభద్రుల ఎమ్మెల్సీ ఎన్నికలు జరుగుతున్నాయి. కాబట్టి మీ ఓటే ఒక ఆయుధమై మరి వీళ్ళకు గుణపాఠం చెప్పే విధంగా మనమందరం ఒకటని చెప్పే విధంగా వీళ్ళకు గుణపాఠం చెప్పాలని నేను మీ అందరినీ కూడా కోరుకుంటున్నాను.
చూశారు కదా ఏ విధంగా ఉందో తన బాధ, తన వేదన. తప్పకుండా మనందరం అయితే అండగా నిలబడాలి. ఏ అయితే దళిత బహుజన మేధావులు చెప్పుకుంటున్నామో, ఎవరైతే అగ్రవర్ణాలకు నిజంగా వాళ్ళ దగ్గర వేల కోట్లు ఉన్నాయి, వేల కోట్లకు ఇంకా వేల కోట్లు సంపాదించుకునేటువంటి ప్రయత్నం చేశారు. ఉన్నటువంటి పే బ్యాక్ టు the సొసైటీలో భాగంగా సంపాదించేటువంటి ఆస్తిలో భాగంగా కూడా ఈ సమాజానికి అందించాలి. అనేక మంది విద్యార్థులను తయారు చేయాలి. మరో గొప్పగా తయారు చేసి వాళ్ళ బాబాసాహెబ్ అంబేద్కర్ వారసులకు ఆ వారసులాగానే తయారు చేయాలన్నటువంటి ఒక లక్ష్యంతో నిలబడే సందర్భాల్లో ఇక్కడ అనేక మంది పోలీసు అధికారుల ఆ ప్రలోభాలు, పోలీసు అధికారులు కూడా కొంత ప్రెషర్ కూడా ఉన్నటువంటి పరిస్థితి కూడా ఉంది. అలా ఉన్నటువంటి ఏ అయితే ఆల్ఫోర్స్ విద్యా సంస్థల అధినేత ఎవరైతే ఉన్నారో వాళ్ళకి సంబంధించినటువంటి స్టూడెంట్స్ కానీ, ఆయన సంబంధించినటువంటి అనుచరుల గాలంగానే అనేక మంది కూడా అన్నను వెంటాడేటువంటి ప్రమాదం ఉంటుంది. ఇప్పటికైనా దళిత మేధావులారా, బహుజనులారా అండకు అండగా నిలబడండి. ఉన్నటువంటి మెదక్ జిల్లా, నిజామాబాద్ జిల్లా, ఏ అయితే కరీంనగర్ జిల్లా ఉన్నటువంటి ఈ నాలుగు జిల్లాలకు సంబంధించినటువంటి ఆదిలాబాద్ జిల్లా, ఈ నాలుగు జిల్లాలకు సంబంధించినటువంటి ఎవరైతే ఓటు కలిగినటువంటి యువకులు ఉన్నారో అండకు అండగా నిలబడి నిజంగా గెలిపించేటువంటి ప్రయత్నం చేయాలి. మొత్తం టోటల్గా ఎందుకోసం అంటే ఇలా ఉన్నటువంటి వెలమల రాజ్యం పోయింది, రెడ్డిల రాజ్యం వచ్చింది. తర్వాత బహుజన రాజ్యం ఎప్పుడు వస్తుంది? బహుజన రాజ్యాని కోసం కులగణన నినాదం తీసుకొచ్చింది. మరి దళిత రాజ్యం అయితే అసలు ఉన్నటువంటి దళిత యువకుడు, దళిత మేధావి, ఒక బలమైనటువంటి సామాజిక ఆలోచన కలిగినటువంటి వ్యక్తి, ఇలా ఉన్నటువంటి మంచి భావాజాలం కలిగినటువంటి ఒక చదువుకున్నటువంటి మేధావి ఇవాళ ఎమ్మెల్సీ ఎన్నికలో ఇలా పోటీ చేసేటువంటి క్రమంలోనే అడ్డుకోనేటువంటి ప్రయత్నం చేసి ఎమ్మెల్సీ ఎన్నికలకు ఆటంకం కలిగిస్తే ఇలా ఉన్నటువంటి ఆ టైంలో వెళ్ళిపోయిన నామినేషన్ వేసిన సందర్భాల్లో, లేకపోతే టైం రీచ్ కాకపోతే ఎవరు నామినేషన్ వేస్తారు? ఇలా ఉన్నటువంటి ఎవరి రాజ్యం నడుస్తుంది? ఎంత బాధాకరమైన సంఘటన, ఎంత దారుణమైన సంఘటన. అందుకోసమే దేవాతి శ్రీనివాస్ అన్నని మీరు ప్రతి ఒక్కరు కూడా వీడియో షేర్ చేసుకోండి, విలువైన కామెంట్ చేయండి. ప్రతి ఒక్క నాలుగు జిల్లాలు ఏ అయితే నాలుగు ఉమ్మడి నాలుగు జిల్లాలు జరిగేటువంటి పట్టుభద్రుల ఎమ్మెల్సీ ఉందో ఈ వీడియోని షేర్ చేసి అన్నని గెలిపించండి. తన బాధ తన వేదన చెప్పుకున్నాడు. ఇది ఆత్మగౌరవ పోరాటం, ఆత్మగౌరవం కోసం పుట్టినటువంటి నినాదం కాబట్టి ఆయన మన జైభీం దినపత్రిక జైభీం టీవీకి వచ్చి ఆయన ఆశ్రయించడం జరిగింది. అందుకోసమే ఈరోజు మీ మార్నింగ్ లైవ్లో కూడా అన్నను పరిచయం చేయడం జరుగుతుంది. దయచేసి ప్రతి ఒక్కరు కూడా ఆత్మగౌరవం కోసం నిలబడ్డటువంటి వ్యక్తి, నాలుగు జిల్లాలో ఉన్నటువంటి అనేక మంది దళిత మేధావులారా, యువకులారా, ఇలా చదువుకున్నటువంటి వ్యక్తులారా, ఇలా మీకోసం అన్న నిలబడుతున్నాడు. మనందరి వాయిస్ని వినిపించడం కోసం ఆయనే మీ ముందుకు వచ్చిండు. మీ అన్నగా, మీ తమ్ముడుగా, మీ సోదరుడుగా నన్ను ఆదరించి నిలబడి గెలిపించి అన్నకు అండగా నిలబడండి. ఇది ఆత్మగౌరవ నినాదంలో భాగంగా దేవాతి శ్రీనివాస్ అన్నను గెలిపించాల్సిందిగా నేను నిజంగా జైభీం టీవీ తరఫున కూడా నేను మీకు నిజంగా ఈ లైవ్ ద్వారా కూడా చెప్తున్నాను. ప్రతి ఒక్కరు కూడా ఈ వీడియోని కూడా సబ్స్క్రైబ్ చేసుకోండి, షేర్ చేయండి. నాలుగు జిల్లాలకు షేర్ చేయాలని కూడా మనస్ఫూర్తి కోరుకుంటున్నాను. ఆల్ the best పెద్దన్న.
అన్న, thank you thank you thank you అన్న, thank you అన్న, thank you very much for your support.
జై భీమ్ అన్న. జై భీమ్ అన్న. ఏం కాదు, ఎప్పటికీ జై భీమ్ టీవీ అండగా ఉంటుందన్న.
జై భీమ్ అన్న, జై భీమ్.
ఎంతో మందికి అన్నం పెట్టినటువంటి జై భీమ్ టీవీ, ఎన్నో వేల మందిని తయారు చేయడానికి సిద్ధంగా ఉన్నటువంటి జై భీమ్ టీవీ, ఎంతో మేధావులకు ఆ ఆశ్రయం ఇచ్చినటువంటి జై భీమ్ టీవీ ఎప్పుడు కూడా అండగా ఉంటుంది.
Thank you అన్న, thank you
రాబోయే రోజుల్లో నీ నినాదం కూడా బలపడుతుందన్న. తప్పకుండా దేవాతి శ్రీనివాస్ అన్న గారికి మొదటి ప్రాధాన్యత ఓటు వేయాలని కూడా జై భీమ్ టీవీ కూడా మీకోసం అనేక సందర్భాలు కూడా మీ ఎన్నికలకు భాగంగా కూడా వచ్చి కూడా ప్రచారం చేయడానికి సిద్ధంగా ఉంది. లైవ్ ద్వారా ఎందుకోసం అంటే జాతి బిడ్డలు రాజ్యాధికారం కోసం దూరంగా ఉన్నటువంటి జాతులు నిలబడాలి, కొట్లాడాలి, సాధించాలి. ఏ అయితే బాబాసాహెబ్ అంబేద్కర్ చెప్పిన నినాదంలో భాగంగా అన్న చేస్తున్నాడు. నేను కూడా గతంలో కూడా మోడీ పైన, కేసీఆర్ రేవంత్ రెడ్డి పైన పోటీ చేశాను. వరంగల్లో ఎంపీకి కూడా పోటీ చేసిన సందర్భంలో నా మీద కూడా అనేకమైన కుట్ర కుతంత్రాలు. నన్ను కాపాడింది ఏకైక నినాదం జైభీం నినాదమే. నన్ను కాపాడింది, నిలబెట్టింది జైభీం టీవీ, జైభీం దినపత్రిక మాత్రమే. నాకు నా కులం సపోర్ట్ చేయలేదు, నా వర్గం సపోర్ట్ చేయలేదు, ఎవరు కూడా సపోర్ట్ నాకు సపోర్ట్ చేసిందంతా నా జైభీం టీవీ, జైభీం దినపత్రిక, నా కుటుంబం, నా తమ్ముడు అండగా నిలబడ్డటువంటి సందర్భంలో ఇవాళ అన్నకు అండగా ఒక తమ్ముళ్ళ పాత్రగా నేను నిలబడతాను కూడా హామీ ఇస్తున్నాను అన్న. జై భీమ్ అన్న.
thank you thank you అన్న, thank you అన్న, thank you అన్న, thank you very much.
Thank you so much అన్న. జై Bhim, జై భీమ్ అన్న.
జై భీమ్.